అతి తక్కువ కాలంలోనే హిట్ చిత్రాలు తీసి రౌడీ బాయ్ అంటూ ట్యాగ్ వేసుకుని యూత్ లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు vijay devarakonda. స్టార్టింగ్ కెరీర్ లో పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, టాక్సీవాలా, గీతా గోవిందంతో మంచి క్రేజ్ సాధించిన world famous lover, Liger, Kushi, family star చిత్రాలతో అతి పెద్ద ఫ్లాప్ ను చూశారు. ఇక కెరీర్ లో కొద్ది కొద్దిగా వెనక పడుతుండటంతో ఆచితూచి సినిమాలు చేయాలని డిసైడ్ అయ్యాడు.
భయ కార్యం అంటే ఏంటి?
मुझे तेलुगु नहीं आता, हिंदी में बोलो.
నీ అమ్మాయి ఇక్కడ తెలుగుకే దిక్కులేదు, హిందీ మే ఎట్లా బోలాలి?
ప్రస్తుతం జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్నూరితో కొత్త సినిమాని ప్లాన్ చేశాడు. వివిధ లొకేషన్స్ లో పకడ్బందీగా షూట్ జరుపుకుంటున్న ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదులో ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమవుతోంది. ఈ ప్రాజెక్ట్ తర్వాత vijay devarakonda శ్యామ్ సింగ్ రాయ్ ఫేమ్ రాహుల్ సంక్రియాన్తో మరొక ప్రాజెక్ట్ లైన్ లో ఉంది. ఇదే కాక కల్కి రెండో భాగంలో అర్జునుడి పాత్రలో కూడా నటించనున్నారు. ఇదిలా ఉంటే గత కొంతకాలంగా vijay devarakonda రిలేషన్షిప్ లో ఉన్నాడని, అది కూడా రష్మికతో గీతా గోవిందం సమయం నుండి ప్రేమలో వీరిద్దరూ మునిగి తేలుతున్నారని ఎన్నో సందర్భాల్లో ఫిలిం నగర్లో వార్తలు గుమ్ముమన్నాయి. ఈ మధ్యనే రష్మిక కూడా పుష్ప టూ ఈవెంట్లో చెన్నైలో మాట్లాడుతూ నేను రిలేషన్షిప్ లో ఎవరితో ఉన్నానో మీ అందరికీ తెలుసంటూ హింట్ ఇచ్చే ప్రయత్నం చేసింది. దీనికి తోడు ఈ మధ్యన వీళ్ళు ఒక హోటల్లో లంచ్ చేస్తూ కనిపించడం, మీడియా వారు ఫోటోలు తీసి బయట పెట్టడం కూడా జరిగాయి. ఇవన్నీ చూస్తుంటే వీరిద్దరూ ఖచ్చితంగా లవ్ లో ఉన్నారనే అనుమానాలు బలంగా చేకూరుతోంది. తాజాగా vijay devarakonda లవ్ విషయంలో తన వ్యక్తిగత అభిప్రాయాలను తెలియజేస్తూ ఒక ఆంగ్ల పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తన లవ్ గురించి అన్ని విషయాలు బయటకు చెబుతానని అన్నారు.
తనే నా జీవితం, తనే నా సర్వస్వం అనుకున్నాను.
నేను సిద్ధంగా ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడతా, ప్రపంచం తెలుసుకోవాలి, అందరితో పంచుకోవాలి అని అనుకున్నప్పుడు తప్పకుండా ఆ విషయాన్ని బయట పెడతా. దానికంటూ ఒక ప్రత్యేక కారణం, సమయం ఉండాలి. కాబట్టి అలాంటి రోజున సంతోషంగా నా వ్యక్తిగత జీవితం గురించి అందరితో ఖచ్చితంగా పంచుకుంటా. పబ్లిక్ ఫిగర్గా ఉన్నప్పుడు నా వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకోవాలని అందరూ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అది వృత్తిలో భాగమే అని భావిస్తా. దాని నుండి ఎలాంటి ఒత్తిడి తీసుకోను. వార్తలను కేవలం వార్తలుగానే చూస్తా. ఒకే ఒక్కసారి అలాంటి వార్తలపై స్పందించా అని vijay devarakonda తెలిపారు. పవిత్రమైన ప్రేమ అనేది ఉందో లేదో నాకు తెలియదు. ఒకవేళ అదే ఉంటే దానితో పాటే బాధ కూడా ఉంటుంది.
Sorry madam, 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 sorry madam.
మీరు ఎవరైనా ఒక వ్యక్తిని అమితంగా ప్రేమిస్తే బాధను కూడా మొయ్యాల్సి ఉంటుందని తెలిపారు. అతను చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.